Welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? మాకైతే బాగా వర్షాలు పడుతున్నాయన్నమాట. నాకైతే వేడివేడిగా మొక్కజొన్న పొత్తు తినాలనిపించింది. నాకు అంత ఇష్టం అనమాట. నా ఫేవరెట్. రోజంతా కూర్చొని తినమన్నా కూడా తినేస్తాను, అంత ఇష్టం. మా హస్బెండ్ పాపం చాలా వెతికి తీసుకొచ్చారు. ఎందుకంటే మాకు ఇక్కడ స్వీట్ కార్న్ అవైలబుల్గా ఉంటుంది, నార్మల్ కార్న్ ఉండదన్నమాట. ఈ రెండే యాభై రూపాయలంట, అంతగా బాగాలేదని చెప్పి రెండే తీసుకొచ్చారు. నా నాకు ఇవి చూస్తే ఏం గుర్తొచ్చిందంటే, చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు మా ఫాదర్ వన్ రూపీ ఇచ్చేవాళ్ళు. అందరూ ఆ వన్ రూపీకి రకరకాలు కొనుక్కుంటే నేను మాత్రం వన్ రూపీకి పావలకు ఒకటి అనమాట మొక్కజొన్న పొత్తు. ఆ రూపాయికి నాలుగు ఇవే కొనుక్కొని తినేసి ఇంకా తినాలనిపించేది. బట్ అప్పట్లో వన్ రూపీ ఉండడమే గ్రేట్ కదండి. నాకు అంత ఇష్టం అనమాట. మా ఫాదర్ని ఈ సీజన్ వస్తే చాలు అస్తమాలు తీసుకురమ్మని అడిగేదాన్ని. పాపం విసుకోకుండా తెచ్చేవారు. అది గుర్తొచ్చిందనమాట. మీకు కూడా ఈ మొక్కజొన్న పొత్తు అనేది ఇష్టమా? మీ ఫాదర్ కూడా ఇచ్చిన డబ్బులతో మీరు ఎప్పుడన్నా కొనుక్కున్నారా? అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching. ఇలా నిమ్మకాయకి కారం అద్దుకొని, ఉప్పు కారం అద్దుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. కొంతమంది అయితే ఇలా అద్దుకొని కొంచెం స్మోకీ గ్రిల్లా చేస్తారనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. Thanks for watching.